శీర్షిక: చీకటిలో నవ్విన శవం. రాత్రి పదకొండు గంటలు. గ్రామం చివరన ఉన్న శ్మశానవాటిక దారి పొడవుగా వాన జల్లులు కురుస్తున్నాయి. ఆ గడ్డిపొదల వెనకాలుగా ఓ నలుపు చొక్కా ధరించిన వాడు నెమ్మదిగా నడుస్తున్నాడు. చేతిలో పాత తలపాగా, కన్నుల్లో చీకటి. పేరు మధుసూదన్. పూర్వం గ్రామంలో గౌరవప్రదమైన వేద పండితుడు. ఇప్పుడు ఒక పిచ్చివాడు. ఎందుకంటే పదేళ్ల క్రితం అతని భార్య గౌరీ చనిపోయింది. కాని ఆమె శవం ఎప్పటికీ కనిపించలేదు. చనిపోయిన రాత్రి మూడవ ముహూర్తాన మడిదెబ్బ పెట్టేందుకు తీసుకెళ్తున్నప్పుడు మేఘాలు గర్జించాయి. మంటలపై ఎగసిన పొగలోంచి ఆ శవం మాయమైంది. ఎవ్వరూ గ్రహించలేదు ఎక్కడికి పోయిందో. ఆ తరువాత ప్రతి సంవత్సరం అదే తేదీన, రాత్రి అదే సమయంలో, ఆ శ్మశానవాటిక వద్ద నుంచి నవ్వులు వినిపించేవి. చచ్చినవాళ్ల నవ్వులు కాదు, అది గౌరీ నవ్వు అని మధుసూదన్ చెప్తాడు. కాని ఎవ్వరూ నమ్మరు. మదిలో కలవరంగా ఉన్నా, ఆ నవ్వును విన్నవాళ్లందరూ ఏదో ఒక రూపంలో మాయమైపోయారు. ఒక సంవత్సరం మధుసూదన్ గౌరీ కోసం యజ్ఞం చేశాడు. రక్తంతో, కన్నీళ్లతో, స్మృతులతో. రాత్రి మధ్యలో ఆవేశంగా, గౌరీ, నువ్వు తిరిగి రావాలి అని అరిచాడు. ఆ అరిచిన నిమిషంలోనే చుట్టూ గాలుల తుపాను వచ్చింది. దిగి వచ్చిందో బూడిదతో కూడిన స్త్రీ ఆకారం. నాలుగు కళ్ళు, రెండు ముఖాలు. నవ్వుతూ చెబింది, నేను గౌరీ కాదు. కాని నీ భార్యను తినేశాను. నువ్వూ వస్తావా? అప్పటినుండి మధుసూదన్ బతికే శవం అయ్యాడు. చీకట్లో తిరుగుతూ, శవాలను వెతుకుతూ, గౌరీని తిరిగి తెచ్చే యత్నాల్లో కాలం నెట్టాడు. కాని ఏ రాత్రికైనా నవ్వు మాత్రం ఆగలేదు. కొత్త శవం దొరికిన ప్రతిసారీ, ఆ శవాన్ని చూసి నవ్వే స్వరం వినిపించేది, అదే గౌరీ నవ్వు. గత రాత్రి, అదే శ్మశానంలో ఒక కొత్త శవం. అదే సమయంలో మధుసూదన్ లేదు. గ్రామస్తులు చూశారు, ఆ శవం నెమ్మదిగా కదులుతోంది. నోట్లో నుంచి బూడిద వస్తోంది. నవ్వుతో ఇంకొకడు వచ్చింది. మిగిలింది నువ్వే.